లలితా సహస్రనామ స్తోత్రం గురించి తెలియని మహిళలు ఎవ్వరూ ఉండరు. అందరూ ప్రతిరోజు తప్పకుండా చదవాల్సిన స్తోత్రం ఇది. ఎంతో శక్తివంతమైనది. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది చదవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. మనం నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించే మంత్రాలు దీనిలో చాలా ఉన్నాయి. ఒక్కసారి లలితా సహస్రనామ స్తోత్రం చదివిన తర్వాత ఈ మంత్రాన్ని ఈ విధంగా చదవండి. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయ నమః. ఈ మంత్రాన్ని మ్యాథమెటిక్స్లో ప్రొఫెసర్ కావాలంటే ఆదివారం జపించండి. అదేవిధంగా జ్యోతిష్యం, చిత్రలేఖనం మొదలైనటువంటి ఎన్నో విద్యల్లో ప్రతిభావంతులు కావాలంటే 126 రోజులు 81 సార్లు జపించండి. మీరు ఎన్నుకున్న రంగంలో ఎంతో ప్రతిభావంతులుగా రాణిస్తారు, కీర్తి ప్రతిష్టలు పొందుతారు.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.